ఇల్లందు పట్టణంలో పెన్షన్ భవన్లో నిర్వహించిన కార్యక్రమంలో కామేపల్లికి చెందిన మోహన్ నాయక్ మరో ముప్పై మంది పార్టీ జిల్లా అధ్యక్షుడు బైరెడ్డి ప్రభాకర్ రెడ్డి సమక్షంలో పార్టీలో చేరగా కార్యక్రమంలో నియోజకవర్గ మండల నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా బైరెడ్డి మాట్లాడుతూ బీజేపీ పార్టీ విధానాలు నచ్చి పార్టీలో చేరికలు జరుగుతున్నాయని, దేశంలో బీజేపీ మూడుసార్లు అధికారంలో అన్ని సంక్షేమాల దేశ భద్రతే లక్ష్యంగా పాలన సాగిస్తుందన్నారు. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో బీజేపీ పార్టీ విజయం సాధించనుందని, అన్ని వర్గాల ప్రజల్లో కాంగ్రెస్ ప్రభుత్వంపై వ్యతిరేకత ఉందన్నారు. నియోజకవర్గ ఇన్ఛార్జ్ బాలగని గోపి, కామేపల్లి మండల అధ్యక్షులు రామారావు, దోమల మహేష్, పట్టణ అధ్యక్షురాలు సుచిత్ర, మండల అధ్యక్షుడు భట్టు రమేష్, మురళి తదితరులు పాల్గొన్నారు.
తెలియజేస్తూ, ఇది గత ఒక ఐదారు రోజుల ముందే జరగాల్సి ఉండే అనేక కారణాలు ఆగటం జరిగింది.
Welcome to B J P family.
మాట్లాడుకుంటా
మన జిల్లా అధ్యక్షుడు బైరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నకి మరియు జిల్లా పెద్దలకి, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకి మరియు మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం. ఇవాళ నేను మన నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి గారు వాళ్ళ అభివృద్ధి చూసి, వాళ్ళు చేసే వాళ్ళు చూపించే విజన్ చూసి ఇవాళ భారతీయ జనతా పార్టీ జాయిన్ అవ్వడం జరిగింది. మన భారతీయ జనతా పార్టీలో ఒక కార్యకర్తనే కాకుండా మా ప్రజల కోసం, నా గ్రామం కోసం, నా మండలం కోసం, నా జిల్లా కోసం చాలా కష్టపడి పనిచేస్తానని కోరుకుంటూ తెలుసుకుంటాను. జై హింద్, జై బీజేపీ.
ధరావత్ సందీప్ నాయక్, ముఖ్య సురేష్ రాథోడ్. వరుసగా వచ్చేయండి లైన్. మానవత్ లోకేష్, ముఖ్య దేవా,
బాబాయ్.
ధరావత్ వాసు, మానవత్ భరత్, మానవత్ బాలు, లోకేష్, దేవా, మానవత్
అటే అటే వెళ్ళండి.
అటే వెళ్ళాను, బ్యాక్ వెళ్ళండి, డ్రామా వెనక్కి వెళ్ళండి.
మరి ఇక్కడ సర్దితే సరిపోతుంది కుర్చీ.
అటే వెళ్ళాను, బ్యాక్.
ధరావత్ అనిల్, ధరావత్ రాహుల్, సుబ్రత్ బాలు,
ఆటో ఆటో ఏం కాదు.
రామ,
ఆటో ఆటో డగుతా.
రవి భూక్యా, అజ్మీర్ అశోక్, రాహుల్, అనిల్, లేకుల రాము, బాలాజీ.
Vice sarpanch Praveen Bhukya, Ram Rekulwar Ramu, Srikanth,
ML Karthik.
Ashok, Srikanth.
Bharat Mata key, Bharat Mata key.
Vice sarpanch గారు వస్తున్నారు, చెప్తారు.
Okay.
Santoshi Lodh, Santoshi Lodh.
అటే అటే వెళ్ళదు.
అదేవిధంగా ముందున్నటువంటి కార్యకర్తలకి ఈరోజు ధారావత్ మోహన్ నాయక్ సోదరుడు మరి వారి యొక్క ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున అనేక మంది ఉప సర్పంచ్లు, పెద్ద ఎత్తున అనేక వివిధ పార్టీల కార్యకర్తలు ఈరోజు భారతీయ జనతా పార్టీ ధారావత్ మోహన్ నాయక్ గారు కామేపల్లి మండలం ఎన్ఆర్ఐ, ఆస్ట్రేలియాలో ఉంటున్న వారు. వారు ఈరోజు వారి యొక్క మిత్రులతో పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీలో చేరిండ్రు. వారికి భారతీయ జనతా పార్టీ కుటుంబంలోకి స్వాగతం పలుకుతూ వారికి వారి యొక్క మిత్ర బృందానికి మరి ఇదే మొత్తం కూడా కేవలం ఒక కారేపల్లి కామేపల్లి కాకుండా ఈరోజు ఇల్లందు అసెంబ్లీ, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, ఈరోజు తెలంగాణ అంతా కూడా యువత, అన్ని వర్గాల ప్రజలు కూడా ఇదే విధంగా రాబో రోజుల్లో భారతీయ జనతా పార్టీ మాత్రమే ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి ప్రత్యామ్నాయం అనే విషయాన్ని స్పష్టంగా నమ్ముతున్నారు. గతంలో మరి బీఆర్ఎస్ యొక్క అవినీతి, కుటుంబ పరిపాలన, మరి నిరంకుశ పరిపాలన చూశారు. ఇప్పుడు కాంగ్రెస్ ఆరు గ్యారెంటీలు, నలభై రెండు ఏదైతే గ్యారెంటీలు ఆరు హామీలు ఇచ్చి మోసం చేసిందో ప్రజల్ని, మరి రెండు సంవత్సరాల్లోనే ఈ స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇంత తక్కువ సమయంలోనే మరి ప్రజల యొక్క మన్ననను పూర్తిగా కోల్పోయినటువంటి పార్టీ ఏదైనా ఉందంటే, విశ్వాసం కోల్పోయినటువంటి పార్టీ ఏదైనా ఉందంటే ప్రస్తుతం రేవంత్ రెడ్డి యొక్క సర్కారు. కాబట్టి మరి మొన్న జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలలో మరి గ్రాడ్యుయేట్స్ కావచ్చు, టీచర్స్ కావచ్చు, స్పష్టంగా భారతీయ జనతా పార్టీని ఈ యొక్క తెలంగాణ కూడా రెండు ఎమ్మెల్సీ స్థానాలను గెలిపించిన సందర్భం చూసాము.
మరి ఎంపీ ఎన్నికలలో కూడా ఎనిమిది ఎంపీ సీట్లని ఈరోజు తెలంగాణ ప్రజలు భారతీయ జనతా పార్టీ ఇచ్చిన సందర్భం చూస్తున్నాం. కాబట్టి ఎక్కడ ఎన్నికలు జరిగినా కూడా భారతీయ జనతా పార్టీ యొక్క తెలంగాణను కూడా ఆదరిస్తున్నారు. తప్పకుండా రాష్ట్రంలో కూడా రాబో రోజుల్లో తెలంగాణలో కూడా భారతీయ జనతా పార్టీకి ఒకసారి అవకాశం ఇవ్వాలని స్పష్టంగా ప్రజలు భావిస్తున్న సందర్భంలో వారి యొక్క ఆశలకు అనుగుణంగా, వారి యొక్క ఆకాంక్షలకు అనుగుణంగా భారతీయ జనతా పార్టీ కూడా ముందుకెళ్తుంది. తప్పకుండా ఈ యొక్క భద్రాద్రి జిల్లాలో కూడా కాంగ్రెస్ పార్టీ ప్రత్యామ్నాయంగా మరి ఇదే విధంగా అనేక మందిని రాబో రోజుల్లో అన్ని వర్గాలను, ముఖ్యంగా యువతను, మహిళలని, ఎస్సీలని, ఎస్టీలని, మరి బీసీలని, అన్ని వర్గాలను కూడా భారతీయ జనతా పార్టీలో మమేకమై చేర్చుకొని రాబో రోజుల్లో ప్రత్యామ్నాయ శక్తిగా ఈ యొక్క తెల మరి ఈ యొక్క భద్రాద్రి జిల్లా కూడా నిలపడం కోసము ప్రతి ఒక్క కార్యకర్త కూడా కృషి చేస్తారు. ఇవాళ చేరిన వారు కూడా రాబో రోజుల్లో పార్టీ యొక్క అభివృద్ధికి కృషి చేస్తారు. తప్పకుండా రాబో రోజుల్లో ఈ యొక్క జిల్లాలో కూడా భారతీయ జనతా పార్టీని ప్రత్యామ్నాయంగా నిలపడం నిలుస్తుందన్న నమ్మకం ఈరోజు చేరికలు పెద్ద ఎత్తున చేరినటువంటి యువకుల ద్వారా ఈరోజు అర్థమవుతుంది. తప్పకుండా రాబో రోజుల్లో మరి ఈ యొక్క జిల్లాలో కూడా మరి ఏదైతే గెలిచిన ఎమ్మెల్యేలు మరి ఏ విధంగా ప్రజలకి అందుబాటులో లేకుండా వారి యొక్క స్వయం ప్రయోజనం కోసం పనిచేస్తున్నారో స్పష్టంగా ప్రజలకు అర్థమైంది. రాబో రోజుల్లో అదే ఎజెండాతోనే ప్రజల వద్దకి ఈ విషయాలన్నీ కూడా తీసుకెళ్ళి తప్పకుండా క్షేత్రస్థాయిలో ప్రతి బూత్లో కూడా భారతీయ జనతా పార్టీ బలోపేతం చేయడం కోసం అందరం కార్యకర్తలు అందరం కూడా కలిసి కృషి చేస్తాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నడ్డా గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, రామచంద్రరావు గారి నాయకత్వం, రామచంద్రరావు గారి నాయకత్వం.
రైట్.